సార్ కొద్దిగా సైడ్కి వెళ్ళండి సార్ ప్లీజ్. సార్ కొద్దిగా సైడ్ సార్ ప్లీజ్. కొద్దిగా సైడ్కి వెళ్ళండి సార్ ప్లీజ్. కొద్దిగా సైడ్కి వెళ్ళండి. కొద్దిగా ఇటు జరగండి సార్. కొద్దిగా ఇటు రండి.
అట్టే పట్టుకోవాలి మీరు కొంచెం. యూజ్ చేయాలి.
జై బోలో వాసవి మాతాకు, జై బోలో వాసవి మాతాకు.
హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మ.
ఏదైతే ఈరోజు ఆర్యవైశ్య సభ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వాసవి పఠనాలయం ఏదైతే 105 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ భవనాన్ని రీమోడల్ చేసి విద్యార్థులు ఆర్యవైశ్యుల్లోగా ఎదగాలి, వారు కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు చదవాలి, పేద విద్యార్థులకు ఎటువంటి అవకాశం ఉన్నా ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంబీబీఎస్లు ఇంకా అత్యున్నత చదువులు చదవటానికి ఆర్యవైశ్య సభ తోడుగా ఉంటుందని ఈ పఠనాలయాల ద్వారా ఏర్పాటు చేసిన ఈ గ్రంథాలయం ఏదైతే ఈ గ్రంథాలయం ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారి ఈ గ్రంథాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో పెట్టిన ఆర్యవైశ్య సభ నాయకులందరికీ కూడా ఆర్యవైశ్య కార్పొరేషన్ తరపున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మా ఆర్యవైశ్యులందరికీ కొలమానికంగా చూసుకునేది ఇక్కడ ప్రొద్దుటూరులోని ఆర్యవైశ్య సభని కానీ ఆర్యవైశ్య అమ్మవారి గుడిని కానీ వీళ్ళందరూ కూడా మాకు చాలా ప్రైడ్ గా ఫీల్ అవుతాం. వీళ్ళు తీసుకునే ప్రతి చర్య రాష్ట్రంలో అనేక చోట్ల అమ్మవారి వైభవంగా చేసే కార్యక్రమాలు కానివ్వండి, ఈ సంఘం తీసుకునే కార్యక్రమాలు కానివ్వండి, మిగిలిన జిల్లాల్లో, మిగిలిన మండలాల్లో, మిగిలిన నియోజకవర్గాల్లో రెఫరెండంగా ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తా ఉంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఇక్కడ నాకు పౌర సన్మానం పెట్టడం, పెద్దలందరూ కూడా ఇక్కడికి రావటం, భారీ ఎత్తున ఆర్యవైశ్య సోదర సోదరీమణులు కూడా కలవటం, వివిధ రకాల వ్యాపారస్తులు కలవటం, వారి సమస్యలు తెలుసుకోవటం చాలా ఆనందంగా ఉంది. నాకు చేతనైన సహాయాన్ని నేను ఆర్యవైశ్య సభకు తోడుగా ఉండి ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి ఉపయోగపడే విధంగా ముందుకెళ్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ పిలుపు మేరకు ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ పఠనాలయం సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ పఠనాలయ పునర్నిర్మాణ ఓపెనింగ్ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ ఛైర్మెన్ అయినటువంటి డూండి రాకేష్ గారిని మేము ఇక్కడికి ఆహ్వానించాము. వారు సహృదయంతో మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి మా యొక్క కార్యక్రమంలో పాల్గొనడం ప్రొద్దుటూరు ఆర్యవైశ్యులందరికీ సంతోషదాయకం. ఎప్పుడు పిలిచినా ఆయన మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు రాష్ట్రంలో ఆయనకి ఇచ్చినటువంటి పదవిని ప్రతి ఒక్క ఆర్యవైశ్యునికి ఉపయోగపడే విధంగా ఉంటుందని మేము మీ ద్వారా ఆశిస్తున్నాం. జై వాసు.